ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని బుగ్గపాడు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మెగా ఫుడ్ కోర్టును రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దీనిపై శ్రద్ధ చూపకపోవడంతో ఇప్పటికీ కూడా కొన్ని పనులు అసంపూర్తిగానే మిగిలిపోయి ఉన్నాయి. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ దయానంద్ విజయ్ కుమార్ ఈ ఫుడ్ కోర్టును ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారి ఇరువురు ఫుడ్ కోర్టులో ఉన్న యంత్రాలను, వివిధ విభాగాలను, అవి పనిచేసే తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇంకా అసంపూర్తిగా మిగిలిపోయిన పనులను కూడా అధికారులను అడిగి తెలుసుకున్నారు. అవి సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహాయ సహకారాలతో కలెక్టర్ తో చర్చించి ఈ ఫుడ్ కోర్టు అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని, సాధ్యమైనంత త్వరగా ఈ ఫుడ్ కోర్టును పూర్తి స్థాయిలో రైతులకు అందుబాటులోకి తీసుకొస్తామని, అలాగే ఈ ఫుడ్ కోర్టును కూడా ప్రారంభోత్సవ కార్యక్రమంలో అతి త్వరలోనే చేపడతామని ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలు మన వారి మాటల్లోనే చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామానికి ఉన్న మెగా ఫుడ్ పార్క్ను సందర్శన సందర్శించడం జరిగింది. ఇది రెండు వేల ఎనిమిదిలో మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జలగ వెంకట్రావు గారు మన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర గారి గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించడం జరిగింది. తర్వాత మరి తెలంగాణ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఈ ఫుడ్ పార్క్ని ఎవరు పట్టించుకోలేదు. అప్పటి నుంచి నత్తనడకన పనులు జరిగినాయి. ఇది అతీగతి లేకుండా ఉండింది. అలాగే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చొరవతో ఈ ప్రాజెక్టు మళ్ళీ ముందడుగు వేయడం జరిగింది. పనులు కూడా త్వరితగతిన జరిగాయి. అలాగే మరి కొన్ని కంపెనీలు కూడా ఇప్పుడు ఒక మూడు కంపెనీలు కూడా ఇంతకుముందు ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు తొందరలోనే మరి వేరే కంపెనీ వైఎన్జీ కంపెనీ అని వాళ్ళు వాళ్ళేనా వైఎన్జీ కంపెనీ వాళ్ళు వచ్చేసి డ్రై ఫ్రూట్ ప్రాసెసింగ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు.
అంతే మేడం.
ఇక్కడ చూస్తే మనకి మరి ఇంకా చాలా కంపెనీలు ముందుకు రావాలి అంటే తగినంత మనము దీన్ని ఎక్స్పోజ్ చేయాలి, ప్రచారం చేయాలి. ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ గురించి చెప్పుకుంటే కనుక మంచిగా వ్యాపారవేత్తలు రావడం కానీ ఇండస్ట్రీస్ పెట్టడం కానీ ఉంటుంది. ఇక్కడ అన్ని సదుపాయాలన్నీ ఉన్నాయి కనుక ఇండస్ట్రియలిస్ట్ ఇండస్ట్రియలిస్టులు అందరూ ముందుకు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇది ఇక్కడ మేము ఇవాళ మా డిమాండ్ ఏంటంటే ఇక్కడ లోకల్లో ఉన్న యువతకి ఏ ఏ కంపెనీలో వాళ్ళు వచ్చినా కూడా నాన్ టెక్నికల్ జాబ్స్ ఏవైనా ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ లోకల్లో ల్యాండ్ లూజర్స్ ఉన్నారు. వాళ్ళు సుమారు రెండు వందల రెండు ఎకరాలు మన ఫుడ్ పార్క్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది కనుక వాళ్ళకి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ జాబ్సే కాకుండా ఇంకా ఇంకేదన్నా ఉన్నా కూడా వాళ్ళకి ఇక్కడే ఈ ట్రైనింగ్ అయిన పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి ఇక్కడ మళ్ళీ ట్రైనింగ్ ఇప్పించి తర్వాత వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి వచ్చిన కంపెనీస్ కూడా. మరి ఇదే మా డిమాండ్ మేజర్గా. అలాగే ఇది త్వరలోనే ఆ, త్వరలోనే తుమ్మల నాగేశ్వరరావు గారు మన IT minister Duddilla Sridhar Babu గారితో కలిసి త్వరలోనే ఇది కూడా శంకు అది ప్రారంభోత్సవాన్ని చేస్తామని చెప్పారు. తద్వారా మీరందరూ కూడా ఒకసారి మళ్ళీ మీటింగ్స్ పెట్టి, ఇండస్ట్రియలిస్టులతో మీటింగ్స్ పెట్టేసి వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తే కనుక ఇంకా తో- ఎక్కువ కంపెనీస్ రావడానికి కానీ, ఇక్కడ ఇది సద్వినియోగం చేసుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది.